సోమయ్య, ఇక్కడ ఆదిలాబాద్ స్వస్థలము. నేను 2005లో ఎంఈఓగా పదోన్నతి పొంది ఉమ్మడి జిల్లా అయినటువంటి కౌటాల మండలంలో విధి నిర్వహణ దాదాపు 19 సంవత్సరాలు 9 నెలలు విధి నిర్వహణ చేసి నిన్ననే నేను ఆదిలాబాద్ మండలానికి రెగ్యులర్ ఎంఈఓగా జాయిన్ కావడం అనేటటువంటి జరిగింది. దాదాపు 19 సంవత్సరాల తర్వాత నాకు నా స్వస్థలానికి ఎంఈఓగా రావడము నాకు అత్యంత ఆనందదాయకము. నా చిరకాల మిత్రులైనటువంటి నగేష్ కానీ లేదా నరేష్ రెడ్డి, అదేవిధంగా ప్రమోద్, విలాస్, వెంకటి వీళ్ళందరూ నా బాల్యమిత్రులు. వీళ్ళు నన్ను మరవకుండా బాధ్యత స్వీకరించిన వెంటనే నన్ను సన్మానించడము నాకు చాలా గర్వకారణము. నా యొక్క బాల్యమిత్రులను ఎప్పుడు కూడా మర్చిపోలేను, నా స్వస్థలాన్ని కూడా మర్చిపోలేని. దాదాపు నేను ట్రాన్స్ఫర్ కాదనేటటువంటి సమయంలో, ఇక నేను అక్కడనే రిటైర్మెంట్ అవుతా అనేటటువంటి సమయంలో సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే మాకు దాదాపు మన రాష్ట్ర వ్యాప్తంగా 14 నుంచి 15 మంది రెగ్యులర్ ఎంఈఓలు ఉండే, అందులో నేను కొన్ని నాకు వెంటనే మాకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి ఇవ్వడము ఆయన మాకు ఒక దేవునిగానే భావిస్తున్నాను. ధన్యవాదాలు. ఉపాధ్యాయుల యొక్క సమస్యలను సత్వరంగా పరిష్కరించి మండలంలో విద్యాభివృద్ధికి, సమగ్ర విద్యాభివృద్ధికి నా వంతు సహకారం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.